హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Homey Kitchen.
ఈరోజు రెసిపీ ఏంటంటే సింపుల్గా టేస్టీగా చేసుకోగలిగే హెల్తీ రెసిపీ, అవిసె గింజలతో రైస్ రెసిపీ. అదేనండి, ఫ్లాక్స్ సీడ్స్తో రైస్ ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు యాభై గ్రాముల అవిసె గింజలు తీసుకుని ప్యాన్లో వేసి ఒక్క నిమిషం పాటు మాత్రమే ఫ్రై చేసి పక్కకు తీసుకుని పెట్టుకోండి. ఇలా ఎందుకు చేస్తున్నామంటే అవిసె గింజల్లో ఉండే పోషక విలువలు నష్టపోకుండా ఉండాలంటే దానిని డైరెక్ట్ హీట్ మీద ఫ్రై చేయకూడదు కాబట్టి ఇండైరెక్ట్ హీట్ మీద ఫ్రై చేస్తున్నామండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి, రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి తురుము, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఏడు నుండి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని అన్నింటినీ పచ్చివాసన పోయేంత వరకు సమానంగా వేయించి ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఏమాత్రం తడిగా లేకుండా పొడిగా ఉండేలాగా శుభ్రంగా చేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లో వే ఇప్పుడు వీటన్నింటినీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అవిసె గింజలు అనేవి ఏమాత్రం వేడిగా ఉన్నా దీంట్లో నుంచి వచ్చే ఆయిల్ వలన ఈ పౌడర్ అనేది డ్రైగా రాకుండా పేస్ట్లా అయిపోతుందండి. సో అందుకని అవిసె గింజలన్నీ బాగా చల్లారిన తర్వాత మాత్రమే పౌడర్ చేసుకో సో పేస్ట్లా కాకుండా కోర్స్గా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఇప్పుడు ఈ పౌడర్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోండి. దీనిని బయట ఉంచితే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు ఈ పౌడర్తో చాలా కమ్మగా రుచిగా ఉండే రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్లోకి ఆల్రెడీ వండి వార్చుకున్న అన్నం మీకు కావాల్సినంత తీసుకోండి. ఇప్పుడు ఈ అన్నంలోనే కొంచెం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ తరుగు, మీరు తీసుకున్న అన్నం క్వాంటిటీని బట్టి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల అవిసె గింజ పౌడర్ని వేసుకోండి. తర్వాత నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకోండి. నేనైతే ఇక్కడ నెయ్యి తీసుకున్నాను. తర్వాత ఒక half teaspoon amchur powder వేసుకోండి. వీటన్నింటినీ మొత్తం అన్నానికి పట్టేలాగా బాగా కలపండి. ఇలా కలుపుతున్నప్పుడు ఒకలాంటి మంచి స్మెల్ వస్తుందండి. అది తీసుకోవడానికి చాలా హాయిగా ఉంటుందండి. అవిసె గింజల అన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అధిక బరువు, కీళ్ళ నొప్పులు, sugar, asthma, blood pressure, migraine తలనొప్పులు, క్యాన్సర్ లాంటి అనేక రకాలైన దీర్ఘకాలిక సమస్యలను ఏకకాలంలో తగ్గించగలిగే శక్తి ఉన్న ఈ ఫ్లాక్స్ సీడ్స్ని ప్రతిరోజు మనం ఏదో ఒక రకంగా మన డైట్లో తీసుకోగలిగితే ఎన్నో రకాలైన అనారోగ్యాల నుంచి మనల్ని తప్పిస్తుందండి. సో మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. ఇలాంటి సింపుల్గా చేసుకోగలిగే హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.